వీక్షకులకు నమస్కారాలు. నా పేరు రాజ్ కిరణ్, డాక్టర్ ఎన్టీఆర్ వ్యవసాయ ఇంజనీరింగ్ కళాశాల, బాపట్ల. ఈ కళాశాలలో నేను యాంత్రీకరణ విభాగంలో సహాధ్యాపకుడిగా పని నిర్వర్తిస్తున్నాను. ఇది ఫామ్ ఇంప్లిమెంట్ ప్రొడక్షన్ సెంటర్. దీంట్లో సన్న చిన్నకారు రైతులకు మరియు పెరటి పెంపకంలో ఉన్న వాళ్ళు పెరటి మొక్కలకి మరియు మరి పండ్ల తోటలు, కూరగాయల పంటలు వేసుకున్న వాళ్ళకి చిన్న చిన్న టూల్స్ ఏవైతే ఉన్నాయో హ్యాండ్ ఆపరేటెడ్ టూల్స్ అవన్నీ ఇక్కడ తయారు చేయడం జరుగుతుంది. ఆ తయారు చేసినవి ఏవైతే ఉన్నాయో అవి నేను చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. ఇక్కడ మీరు చూసేవన్నీ కూడా ఇక్కడ తయారు చేయబడినవి. ఇవి అంతరకృషికి కానీ మరియు పండ్ల తోటల్లో మరియు కూరగాయల తోటల్లో మరియు పూల మొక్కల తోటల్లో సాల్కి సాల్కి మధ్యలో అంతరకృషికి చాలా ఉపయోగపడతాయి. ఈ యొక్క చేతితో పనిచేసే పరికరాలు మహిళలకు కాను, వయసు పడిబడిన పైబడినటువంటి వృద్ధులకు కాను కూర్చొని సులువుగా పెరటి తోటల్లో కానీ లేదా పండ్ల తోటల్లో కానీ లేదా మొక్క పాదుల్లో కానీ అంతర్కృషి చేసుకోవడానికి చాలా సులువుగా ఉంటుంది. ఇప్పుడు నా చేతిలో ఉన్నది వీల్ హో అని అంటాం. వీల్ హో అంటే చక్రపు దంతి. ఈ చక్రపు దంతికి ముందు ఒక చక్రం కలిగి ఉంటుంది, వెనక వచ్చేసరికి మూడు కొర్రలు ఉంటాయి. ఇవి మూడు కొర్రలు. ఈ కొర్రలు మేము ఏం చేస్తామంటే కొలిమిలో బాగా కాల్చనిచ్చి దాన్ని ట్రీట్ చేస్తాం. ట్రీట్ చేసినప్పుడు ఏమంటే అది తొందరగా అరగకుండా మన్నిక కలిగి ఉంటాయి. ముందు మూడు కొర్రలు. ఈ కొర్రల్ని సులువుగా బిగించుకోవడానికి మరియు విడదీసుకోవడానికి నట్ అండ్ బోల్ట్ సిస్టమ్ వేయడం జరిగింది. వెనక వచ్చేసరికి ఒక అడ్డంగా ఒక బ్లేడ్ ఇవ్వడం జరిగింది. ఆ బ్లేడ్కి కింద షార్ప్నెస్ ఉంటుంది. అవేంటంటే ముందు కొర్రలు వచ్చేసరికి భూమిని పగలగొట్టి పైకి లేపడానికి, అవి వెనక అడ్డమైన బ్లేడ్ వచ్చేసరికి ఆ వీడ్స్ని, కలుపు మొక్కలు ఏవైతే ఉన్నాయో ఆ కలుపు మొక్కల్ని తీసివేయడానికి ఉపయోగపడతాయి. ఇది ముందుకి వెనక్కి అనడం ద్వారా, ఈ వీల్తో ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి అనడం ద్వారా కలుపు మొక్కలు సులువుగా భూమి నుంచి పైకి లేపబడి మరియు ఆ నేలని గుల్లగించడం జరుగుతుంది. నేలగా నేలను గుల్లగించినప్పుడు అక్కడ ఉండే ఏదైతే బ్యాక్టీరియా ఏదైతే ఉంటుందో, గుడ్లు పెట్టి బ్యాక్టీరియా ఏదైతే ఉంటుందో ఆ పురుగులు కూడా బయటకు వచ్చి ఆ అట్మాస్ఫియర్కి ఆ నేలకి ఒక ఎక్స్పోజ్ అయ్యి చనిపోవడానికి ఆస్కారం ఉంది. ఇది సులువుగా హైట్ని తగ్గించుకోవడానికి ఇక్కడ అడ్జస్ట్మెంట్ ఇవ్వడం జరిగింది. డిఫరెంట్ హైట్స్లో అంటే మనిషి ఎత్తుకు తగ్గే విధంగా దీన్ని అమర్చుకోవచ్చు. ఇది మహిళలు మరియు ఎవరైనా సరే ఈజీగా ఒక ప్లేస్ నుంచి, ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతం వరకు ఇట్లా హ్యాండిల్ చేసుకొని ఈజీగా వెళ్ళవచ్చు. దీని వెయిట్ చాలా తక్కువ. దీని యొక్క ఖరీదు పదిహేడు వందల దాకా ఉంది. ముఖ్యంగా పెరటి తోటల్లో మరియు కూరగాయల తోటల్లో, కూరగాయలు అనగా మరియు మిర్చి, టమాటా, ఈ సాలుకు సాలుకి మధ్య ఒక ఇరవై ఐదు సెంటీమీటర్లు కానీ స్పేసింగ్ ఉన్నట్లయితే ఆ స్పేసింగ్లో దీన్ని సులువుగా వాడుకోవడం జరుగుతుంది. దీన్ని పళ్ళదంతి అంటారండి. ఇది చాలా పళ్ళు కలిగి ఉంటాయి. ఈ పళ్ళు ఒక్క ఒక్కొక్కటి వచ్చేసరికి సిక్స్ ఎంఎం డయామీటర్ రాడ్డుతో తయారు చేయబడి ఉంటుంది. ఇది వచ్చేసరికి ఆరు అడుగుల వెదురు కర్ర. ఇది ముఖ్యంగా కలుపు మొక్కలు ఏవైతే ఉన్నాయో, పీకబడిన కలుపు మొక్కలు ఏవైతే ఉన్నాయో ఆ కలుపు మొక్కలను పోగు చేసుకోవటానికి కాను, మరియు ఎండుగడ్డిని పోగు చేసుకోవడానికి కాను, మరియు వరి అనంతరము కోత అనంతరము కలిగిన ఆ యొక్క వ్యర్థాలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యర్థాలని, ఆ చెత్తని, ఆ ఎండుగడ్డిని కలెక్ట్ చేసుకోవడానికి గాను చాలా బాగా ఉపయోగపడుతుంది. దీని యొక్క ఖరీదు రెండు వందల అరవై రూపాయలుగా ఎంచబడింది. దీ ఇది పళ్ళదంతి. ఇది చాలా పళ్ళు కలిగి ఉంటాయి. ఇది ఒక్కొక్కటి వచ్చేసరికి ఎయిట్ ఎంఎం డయామీటర్తో రాడ్డుతో తయారు చేయబడింది. దీన్ని కర్ర పొడవు కూడా ఆరు అడుగులు పొడవు ఉంటుంది. దీని ఉపయోగం ఏంటంటే ఇది నేలని పగలగొట్టడానికి, ఏమన్నా పెద్ద పెద్ద బ్లాక్స్, సాయిల్ బ్లాక్స్ ఉన్నప్పుడు దాన్ని పగలగొట్టడానికి, మరియు కలుపుని కలెక్ట్ చేసుకోవడానికి, మరియు మాన్యూర్ ఏదైతే ఉందో, అంటే మన ఎరువు ఏదైతే ఉందో ఆ ఎరువుని ఓకే కలెక్ట్ చేసుకొని జమ్మడానికి బాగా సులువుగా ఉపయోగపడుతుంది. ఇవి చిన్నవి కూడా ఉన్నాయి. పెద్దదానికి ఏంటంటే నుంచోని పని చేసుకోవడానికి సులువుగా ఈ ఆరు అడుగులు కర్ర ఉపయోగపడుతుంది. ఇవి చిన్న దాంట్లో వచ్చేసరికి ఒకటి పాయింట్ ఐదు అడుగులు కర్ర ఉంటుంది. దీని యొక్క ఖరీదు ఇప్పుడు ఆరు అడుగుల కర్రతో ఈ యొక్క దంతి యొక్క ఖరీదు రెండు వందల అరవై రూపాయలుగా ఉంది. ఇది కూడా మా యొక్క విభాగంలోనే తయారు చేయబడుతుంది. దీన్ని పారదంతి అంటారండి. ఈ పారదంతి అని ఎందుకంటారంటే ఇది రెండు వైపులా షార్ప్ ఎడ్జ్ కలిగి ఉంటుంది. ఈ కింద ఎడ్జ్ వచ్చేసరికి కలుపు మొక్కల్ని కట్ చేసుకోవడానికి, ఈ రెండో వైపు ఉన్న ఎడ్జ్ వచ్చేసరికి నేలను పగలగొట్టడానికి ఉపయోగపడుతుంది. ఇది డబల్ పర్పస్ టూల్. ఇది ముఖ్యంగా నల్లరేగడి నేలలో, ఆ నేల గట్టిగా ఉన్న ప్రాంతాల్లో ఎక్కడైతే నీటి పారుదల కావాలి అని అనుకున్నప్పుడు, గట్టిగా ఉన్నప్పుడు ఆ నేలని పగలగొట్టి దాన్ని చదును చేసుకోవడానికి, కూర్చొని పని చేసుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది. ఇది పెరటి తోటల్లో, మరి ముఖ్యంగా మిద్దె తోటల్లో ఇప్పుడు అందరూ మిద్దెల పైన పండ్ల మొక్కలు లేకపోతే కూరగాయల మొక్కలు పెంచడం బాగా ఇదైపోయింది. ఆ తోటల్లో పాదిలో ఉన్న కలుపుని నివారించుకోవడానికి కానీ లేకపోతే ఆ యొక్క కలుపుని తీసుకోవడానికి కానీ ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. దీని ఖరీదు నూట అరవై రూపాయలుగా ఉంది. ఇక్కడ మీ ముందు ముందు ఉంచబడింది నాలుగు రకాల తొలికలు. ఇది మొదటి వచ్చేసరికి పారతొలిక అని అంటారు. ఈ పారతొలికలో ఈ రెక్టాంగులర్ షేప్ బ్లేడ్ ఒకటి ఇవ్వబడింది పారలాగా. ఇక్కడ వచ్చేసరికి పైప్ ఇవ్వబడింది. ఈ రెండింటికి కనెక్ట్ చేస్తూ ఒక రింగ్ ఇవ్వబడింది. ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే లేత వయసులో ఉన్న మొక్కలు ఏవైతే ఈ కలుపు మొక్కలు ఉంటాయో ఆ ఇనిషియల్ స్టేజ్లో ఉన్నవి వాటిని తీసేయడానికి, వాటిని కట్ చేయడానికి ఈ యొక్క పారతొలిక ఉపయోగపడుతుంది. అలానే ఆ మొక్కల్ని, కలుపు మొక్కల్ని కలెక్ట్ చేసుకోవడానికి కానీ లేకపోతే సాయిల్ని బ్రేక్ చేసుకోవడానికి కానీ ఈ యొక్క తొలిక ఉపయోగపడుతుంది. ఈ యొక్క రింగ్ ఇవ్వడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇట్లా కింద కొట్టినప్పుడు కింద కొట్టినప్పుడు హార్డ్గా సాయిల్ హార్డ్గా ఉన్నప్పుడు ఆ వైబ్రేషన్ చేతికి రాకుండా ఈ యొక్క రింగ్ ఆ వైబ్రేషన్ ఫోర్స్ తీసుకునే విధంగా దీని ఇక్కడ రింగ్ ఇవ్వడం జరిగింది. దీన్ని పారతొలిక అంటారు. దీని యొక్క ఖరీదు నూట పది రూపాయలుగా ఉంది. ఇది దీన్ని స్థానిక తొలిక అని అంటారు. దీని స్థానిక తొలికలో ఈ యొక్క బ్లేడ్ యొక్క విడత రెండున్నర ఇంచులు ఉంటుంది. ఇది ఏంటంటే బాగా వీడ్ కాండం ఏదైతే గట్టిగా ఉంటుందో, అంటే ముదురు కాండం ఏదైతే ఉంటుందో ఆ వీడి యొక్క ముదురు కాండాన్ని కట్ చేయడానికి గాను, మరియు నల్లరేగడి నేలలో ఎక్కడైతే గట్టికి పెళ్ళలు ఉంటాయో ఆ పెళ్ళలు పగిల కొట్టుకోవడానికి, కూర్చొని పని చేసుకోవడానికి అనువుగా ఈ స్థానిక తొలిక ఉంది. దీని యొక్క ఖరీదు కూడా నూట ముప్పై రూపాయలుగా ఉంది. ఇది కర్రతో తయారు చేయబడిన హ్యాండిల్ ఇచ్చున్నారు. దీనికి లెంత్ వచ్చేసరికి రెండున్నర అడుగులు లెంత్. ఇట్లాంటిదే ఇంకొక సైజు ఉంది. ఈ విడత రెండున్నర అడుగులు కాకుండా రెండు అడుగులు రెండు సారీ రెండు ఇంచులు ఉన్నది ఉంది. ఆ రెండు ఇంచులు ఉన్న బ్లేడ్ కూడా సేమ్ దానికి ఇది దేనికైతే ఏదైతే అడ్వాంటేజ్ ఉందో సేమ్ అడ్వాంటేజ్ కలిగి ఉంటుంది. ఇది ముళ్ళ తొలిక అని అంటారు. ఇది కింద కూర్చొని కలుపు మొక్కల్ని కలెక్ట్ చేసుకోవడానికి కానీ, పెరటి తోటల్లో ఓకే ఎక్కడైతే పాది దగ్గర ఎయిరేషన్ కావాలో, పాది దగ్గర కొద్దిగా గట్టిగా ఉన్న పాదుల్లో కొద్దిగా స్క్రాప్ చేసి ఎయిరేట్ చేసుకోవాలి అని అనుకుంటామో అక్కడ బాగా ఉపయోగపడుతుంది. ఓకే, దీని ధర నూట పది రూపాయలుగా ఉంది. దీని పేరు పళ్ళ తొలిక. ఇది పెద్దది కూడా ఉంది. పళ్ళ తొలికలో రెండున్నర అడుగులు కర్ర కర్రతో ఉంటుంది. ఓకే, ఇది నేలను పగలగొట్టుకొని నేలని ఎయిరేట్ చేసుకోవడానికి, ప్లస్ కలుపు మొక్కల్ని కలెక్ట్ చేసుకోవడానికి, కలుపు మొక్కలు తీసేయడానికి, కూర్చొని పని చేసుకోవడానికి చాలా సులువుగా ఉంటుంది.
ఇక దీని యొక్క ఖరీదు నూట ముప్పై రూపాయలుగా ఉంది. ఇప్పటివరకు మీకు చూపించబడిన పనిముట్లు ఇది మా వ్యవసాయ ఇంజనీరింగ్ కళాశాలలో తయారు చేయబడినవి. అలానే రైతు సోదరులు కానీ మరియు పెరటి పెంక పెంపకంలో ఉన్న వాళ్ళు లేదా పండ్ల తోటల్లో పెంపకంలో ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా సరే వారికి అవసరమైన పనిముట్టు కావాలన్నప్పుడు మేము ఇక్కడ తయారు చేసి పంపడానికి ఎప్పుడు సిద్ధంగా ఉన్నాము. అలానే ఇందాక కల్టివేటర్ చూపించడం జరిగింది. ఈ చిన్న పనిముట్లు కూడా ప్రతిదీ ఇక్కడ ఈ కళాశాలలోనే తయారు చేయబడుతుంది. మీరు ఇచ్చిన ఆర్డర్ ప్రకారము పది అయినా సరే ఇరవై అయినా సరే అవి మీరు ఆర్డర్ ఇస్తే మేము దాన్ని తయారు చేసి అది పోస్టల్ అడ్రస్కు పంపడం జరుగుతుంది. Thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.